రుణమాఫీ కోసం ప్రభుత్వ భూములు కుదువ, పడావడ్డ భూములను బ్యాంకులో తనఖా పెట్టి తాకట్టు పెట్టి లోన్ తీసుకోవాలని భావిస్తున్న సర్కార్. ఇది మామూలు లేదు. ఇది భూములు అమ్మడం కంటే తనఖా పెట్టడం మేలనే యోచన. టీజీఐఐసి ల్యాండ్ బ్యాంక్ నుంచి భూములు తీసుకోవాలని నిర్ణయం. రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో 48,000 కోట్ల విలువైన 760 ఎకరాల గుర్తింపు. వీటిలో కొన్నింటిని తనఖా పెట్టి 15,000 కోట్ల నుంచి 20,000 కోట్లు సమకూర్చుకోవాలని ప్రణాళిక. ఇప్పటికే ఆర్బీఐతో సర్కార్ సంప్రదింపులు. ఇది ఏంటంటే ఆగస్టు 15 తారీఖు వస్తుంది. రైతులకు రుణమాఫీ చేస్తానని ఆగస్టు 15 తారీఖు చేస్తానని మాట ఇచ్చిండు. ఆ మాట నెరవేర్చడం కోసం శతవిధాలా కష్టపడుతుండు వాస్తవాన్ని. కానీ ఏదో ఆడ ఇన్కమ్ సోర్స్ లేదు. ఏకదమ్లో 35,000 నుండి 35,000 నుండి 40 లక్షల దాకా కావాలి అందరికీ చేయాలంటే. ఇక అందరికీ ఇవ్వాలన్నా కొంతమందికి ఇవ్వాలన్నా ఎవరు అర్హులు అని నిర్ణయించడం తటపటాయిస్తున్నాను. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి అన్న పూర్తి అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంటే అన్నీ మెలకలు పెట్టడు, మెలకలు పెట్టే ఉద్దేశం ఉండదు. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ ఇస్తున్న కిసాన్ నిధి అంటే మోడీ పైసలు అంటారు చూసినావా, 6 సంవత్సరానికి 6,000 వస్తాయి, 3 దఫాలుగా 2,000 2,000 2,000 ఆ విధంగా ఇద్దామని ఆలోచన చేస్తున్నాం. కాకపోతే ఆడ చాలా కండిషన్స్ ఉన్నాయి. మళ్ళీ రెండవది ఏంటంటే మళ్ళీ 5 సంవత్సరాలు 2018 ముందు రిజిస్ట్రేషన్ అయిన పట్టా పాస్బుక్ల వారికే ఇస్తుండ్రు. ఈ మధ్యలో జరిగిన 5 సంవత్సరాలుగా డీల్స్ కుదిరినాయి అంటే అమ్మడం కొనడం వాటి వల్ల రావు, అంటే అవి కూడా తగ్గుతాయి. అంటే సగానికి సగం తగ్గిపోతున్నట్టు ఇంచుమించు 15,000 కోట్లు బటన్ తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి అన్న. ఇచ్చే ఉద్దేశంలో అన్ని కండిషన్ ఫస్టే పెట్టాలి. మళ్ళీ నేను వస్తున్నా ఏంది నవంబర్ 9వ తారీఖు నాడు, నేను డిసెంబర్ 9వ తారీఖు నాడు నేను రద్దు చేస్తా, మీరు బ్యాంకు నుండి తెచ్చుకోండి, మీకు అవసరం ఉన్నా లేకుండా అని తెచ్చుకుంటే అందరూ ఆశపడి తెచ్చుకున్నారు. మరి నువ్వు అదే మాట ఇప్పుడు ఈ కండిషన్ పెడితే అప్పుడే వాళ్ళు తెచ్చుకోపోదురుగా. వాళ్ళు కొంత బంగారం అమ్ముకొని తెచ్చుకున్నారు, కొంత కుదవబెట్టి తెచ్చిర్రు, కొంత బ్యాంకు కట్టేది ఉంటే 45,000 50,000 కట్టేది ఉంటే 2 లక్షలు మాఫ్ అవుతాయి కదా అని అప్పు తీసుకొచ్చి కట్టిరు బ్యాంకులకు. ఇప్పుడు నువ్వు రుణమాఫీ చేయకపోతే ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఎటు కావాలి? నువ్వు అదే మాట చెప్తే వాళ్ళు తీసుకోకపోదురు కదా. ఇప్పుడు మధ్యలో వాళ్ళని ఏం చేసినట్టు మళ్ళీ పైన తీర్చుకోవడానికి ఇక ఏమంటారు, పెన్న మీద పోయి అట పొయ్యిలో పడ్డట్టుంది మన పరిస్థితి. అదేవిధంగా ఉంది. ఎందుకంటే ఆయన తీర్చలేకనే జాలను కుదబెడతాట పొలాలను. ఎన్ని 48,000 కోట్ల ఆస్తులు అంటే 760 ఎకరాలు గుర్తించినట్టు. అంటే ఎట్లా అమ్మాలనే, ఎట్లా అమ్మాలి? అమ్మితే ఏమనుకుంటారు, కుదబెడదాం అన్ను. కుదబెడితే మళ్ళీ ఎవరు కట్టాలి ఆ పైసలు? ఎవరు కట్టాలి? నువ్వు చేసిపోతావు బాకీ, తర్వాత ఎవరు కట్టాలి? అది ఎవరిది బాధ్యత? ఇది ఒక బాధ్యతాయుతంగా ఉండి సీఎంగా నిర్వర్తించు. లేనిపోయిన అప్పులు తీసుకొచ్చి నెత్తిన పెట్టకు, ఆ ప్రజల మోస్తారు. నువ్వేం పోయావు, నువ్వు ఒకనొక సందర్భంలో నువ్వు మీటింగ్లో కూడా అన్నావు, అదే ఇంటర్వ్యూలా, నేను తెస్తానని ఎక్కడ తెస్తా, నా ఇంటికి ఒక 100 రూపాయలు కూడా పెట్టాను అన్నావు.
100 రూపాయలు కూడా పెట్టాను నేను అన్నావు, కావాలంటే అది కూడా ప్లే చేస్తాం అవసరం. మరి నీ ఇంట్లోకి వెళ్ళి పెట్టినప్పుడు నువ్వు ఎట్లా హామీ ఇస్తావు? లేనిపోయిన ఆశలు ఎట్లా కల్పిస్తావు వాళ్ళకు, జనాలకు? ఈ రైతు బంధు అయితే రైతు బంధు ఇస్తాను, రైతు భరోసా ఇస్తాను, అది లేదు గతి లేదు, రైతు భరోసా గతి లేదు, రైతు బంధు కూడా చివరి దాకా ఇవ్వలే. ఇవన్నీ పనులన్నీ అట్లనే ఉన్నాయి. 15,000 కోట్ల నుంచి 20,000 కోట్ల సమకూర్చుకోవాలన్న ప్రణాళిక ఎట్లా రావాలి? కుదబెడితే వస్తాయి, కుదబెడితే బాగానే ఉంది, కుదబెడితే డబ్బులు ఎట్లా మళ్ళీ ఎవరు తీర్చాలి? దాని ప్లాన్ ఉందా? మీరు ఏమైనా ప్లాన్ వేసిరా ఏమన్నా సార్? ఏం చెప్తాం ఆలోచన లేదు. రంగారెడ్డి, మేడ్చల్ ఇవి లేకపోతే భూబకాసాల మామూలు ప్రైవేట్ పరం అవుతున్న అందరూ జనాలు, రాజకీయ నాయకులు ఎక్కడ జాగా కనబడితే అక్కడనే కబ్జా చేసి ఉంటారు. ఇక ఇదో రకమైన దాడి ప్రభుత్వమే చేస్తుంది ఏకంగా. తనఖా పెడితే విడిపించేవాడు నాదుడు ఎవడు? దాన్ని కూడా ప్లాన్ చెప్పు ఫస్ట్. తనఖా పెడితే ఎట్లా విడిపిస్తాం, ఏ రకంగా విడిపిస్తాం అనే ప్లాన్ చెప్పు. దాన్ని జనాలు యాక్సెప్ట్ చేస్తారా చేయరా తెలుస్తుంది. ఈ ఆర్బీఐ తోటి సర్కారు సంప్రదింపులు చేస్తుందట. రైతుల రుణమాఫీకి అవసరమైన నిధుల కోసం ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నది. వృధాగా ఉన్న ప్రభుత్వ భూములను బ్యాంకులో కుదబెట్టి లోను తీసుకోవాలని భావిస్తున్నది. ఇట్లయితే రైతుల పంట రుణాలను ఒకేసారి మాఫీ చేయొచ్చని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడకుండానే తనఖా పెట్టిన భూములను మెల్లమెల్లగా విడిపించుకోవచ్చని ఆలోచన చేస్తుంది. మెల్లమెల్లగా ఎట్లా విడిపించుకుంటావు? దాని ప్లాన్ చెప్పు. ఏ మేరకు రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో 760 ఎకరాలను ప్రభుత్వం గుర్తించింది. వీటి విలువ దాదాపు 48,000 కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వీటిలో కొన్ని భూములను బ్యాంకులో తనఖా పెట్టడం ద్వారా కనీసం 15,000 కోట్ల నుంచి 20,000 కోట్ల వరకు ఏకకాలంలో సమకూర్చుకోవాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆర్బీఐ గవర్నర్తో ఉన్నతాధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. ఆర్బీఐ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆఫీసర్లు చెప్తున్నారు. ఒకవేళ ఆర్బీఐ ఓకే అంటే ఏండ్లుగా పెండింగ్లో ఉన్న రైతుల పంట రుణాలు ఏకకాలంలో మాఫీ అవుతాయి. సీఎం ముందు ప్రతిపాదన. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15వ తేదీలోపు 2 లక్షల లోపు క్రాప్ లోన్ను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ క్రమంలో నిధుల సర్దుబాటు కోసం అన్ని మార్గాలను సర్కారు అన్వేషిస్తున్నది. ఆర్థిక శాఖ ఇప్పటికే పలు ప్రతిపాదనలను సీఎం రేవంత్ రెడ్డి ముందుంచింది. ఇప్పుడు నువ్వు మాట ఇస్తావు, అధికారులు మల్లగుల్లాలు పడాలి. రెండవది వాళ్ళు ఆప్షన్లు ఇస్తూ అంటారు, ఇది అమ్ముతా, ఈ జాగా ఇక్కడ ఉంది, ఆ జాగా ఇక్కడ ఉంది, ఇది ప్లాన్ ఉంది సార్ అని చెప్తారు. ఏ నువ్వు అమ్ముతావు అంటే నీకు ఆర్థిక వ్యవస్థ ఏ పట్టు పట్టుందో నాకు అర్థమవుతుంది. నువ్వు స్టార్టింగ్లో ఏమన్నావు అంటే కేసీఆర్ ఏదో బంగారు గనులు ఉన్నాయి, దాన్ని ఏమంటారు, బంగారం ఉన్నాయి అనుకున్నా కానీ ఉట్టి మట్టి పెంకులు ఉన్నాయని అంటున్నావు. అంటే నీకు వ్యవస్థ మీద ఏ పడ అవగాహన ఉందో అర్థమవుతుంది. లంక బిందెలు ఉన్నాయి అన్నావు, లంక బిందెలు ఉన్నాయని వచ్చినా కానీ ఉట్టి మట్టి బిందెలే ఉన్నాయన్నావు, మట్టి కుండలే ఉన్నాయన్నావు. అంటే ఆర్థిక వ్యవస్థ మీద ఏ పాటి పట్టుద్దో మాకు అర్థమవుతుంది ఇప్పుడు.